శంకర్, కమల్ హాసన్ కాంబినేషన్లో తెరకెక్కిన సూపర్ హిట్ యాక్షన్ డ్రామా భారతీయుడు. 28 ఏళ్ల తరువాత ఈ సినిమాకి సీక్వెల్ రిలీజ్ చేశారు మేకర్స్. అయితే సీక్వెల్తో పాటు త్రీక్వెల్ కూడా సిద్ధం చేశారు చిత్ర బృందం. షార్ట్ గ్యాప్లోనే పార్ట్ 3 రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు. అంతేకాదండోయ్, అసలు కథంతా పార్ట్ 3లోనే ఉంటుంది అన్న హింట్ కూడా ఇచ్చేశారు.
భారతీయుడు 2 గ్రాండ్ గా రిలీజ్ అయింది. భారతీయుడికి చావే లేదంటూ మరోసారి యాక్షన్లోకి దిగిన కమల్ హాసన్ థియేటర్లలో సందడి చేస్తున్నారు. ముందు నుంచి చెబుతున్నట్లుగా భారతీయుడు 2 ఎండింగ్లో సర్ప్రైజ్ యాడ్ చేసింది యూనిట్. భారతీయుడు 3కి సంబంధించిన లెందీ ట్రైలర్ పార్ట్ 2తో పాటు యాడ్ చేశారు. పార్ట్ 3 ట్రైలర్ చూశాక ఆడియన్స్ కి కూడా కంటెంట్ విషయంలో ఓ క్లారిటీ వచ్చింది. సేనాపతి అసలు కథంతా త్రీక్వల్లోనే చూపించబోతున్నారు మేకర్స్. పార్ట్ 2లో ఫోకస్ అంతా ప్రెజెంట్ సొసైటీ ఎలా ఉంది, భారతీయుడు మళ్లీ రావాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది అన్న దాని మీదే ఫోకస్ చేశారు. నెక్స్ట్ పార్ట్లో సేనాపతి గతమేంటో చూపించబోతున్నారు శంకర్. అంతేకాదు పార్ట్ 3లో యంగ్ కమల్ హాసన్ ఆడియన్స్ ను అలరించబోతున్నారు. స్వాతంత్ర సమరంలో పాల్గొనక ముందు సేనాపతి ఎవరు, అతని కుటుంబ నేపథ్యం ఏంటి లాంటి డీటెయిల్స్ కూడా పార్ట్ 3లో చూపించబోతున్నారు. ఆల్రెడీ భారతీయుడు 3 షూటింగ్ పూర్తయింది. వార్ మోడ్ అనే ట్యాగ్ లైన్ తో రూపొందిన ఈ సినిమా నెక్స్ట్ ఇయర్ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాతో కమల్ హాసన్ 1996 రోజులను మళ్లీ గుర్తు చేస్తారేమో చూడాలి.